Property విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
నేను doctor Sridhar, nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము శని వక్రగతి గురించి మనం సశాస్త్రీయమైనటువంటి విధానంలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. శని కుంభరాశి నుండి మకర రాశికి, అంటే వెనక రాశిలోనికి ద్వారా వ్యవహారం నడిపిస్తున్నారు. కానీ మీకు దాని గురించి మళ్ళీ వెనక మకర రాశిలోకి వచ్చారని మీరు భ్రమపడాల్సిన పని లేదండి. ఆయన కుంభంలోనే ఉంటారు. అంటే వ్యవహార దృష్టి మాత్రం వెనకాల ఉన్నటువంటి మకర రాశిలోనికి వస్తుంది. అక్కడి నుంచి ఆయన వ్యవహారాలన్నీ నడిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు మనకి మా ఇది అయిపోయినటువంటి, నిజానికి జూన్ ముప్పయో తారీఖున ఆయన ప్రవేశం జరిగింది. అప్పుడే మూడు నాలుగు రోజులు గడిచిపోయింది. కానీ నేను నిజానికి ఇది ఈ ఈ ఈ వీడియో చేయాలనుకోలేదు. కానీ చాలామంది ఈ మా అనుయాయులు ఉంటారు కదా, చాలామంది యూట్యూబ్లో చూశామండి, ఇది చూశాము, వారు ఒక రకంగా చెప్పారు, వీరు ఒక రకంగా చెప్పారు, ఇదంతా చాలా కన్ఫ్యూజ్గా ఉందండి. అది కాదు, మాకు మీ మీద నమ్మకం కాబట్టి మీరు చెప్పినట్టయితే మాకు నమ్మకం కాబట్టి మీరు చెప్తే బాగుంటుంది అని చెప్పేసి వందల సంఖ్యలో పైనే వచ్చినాయి నాకు ఫోన్లు. అందుచేత నా నా స్టైల్లో నా పరిజ్ఞానం సహకరించిన మేరకు చెప్పడం కోసం వీడియో చేస్తున్నాను. అయితే ఇక్కడ ముప్పయో తారీఖున జూన్ ముప్పై నుండి ప్రారంభం చేశారు వక్రంలోకి, అంటే మకరంలో నుంచి చేయడం ప్రారంభం చేశారు ఆయన. June, July, August, September, October, November November నెలలో పదిహేనో తారీఖు వరకు మకరం నుండే, అంటే వక్రగతిలో నుండి ఆయన వ్యవహారం అంతా నడిపిస్తూ ఉంటారు. ఈ తద్వారా అసలు ఈ వక్రం అంటే ఏమిటి అనేటువంటి మనం తీసుకున్నట్టయితే, ఏ గ్రహము కూడా వక్రగ వక్రంగా నడవదండి, అన్ని సక్రంగానే నడుస్తాయి. అంటే వాటి వాటికి ఉన్నటువంటి పరిధి, కక్ష్య ఏదైతే ఉందో ఆ కక్ష్యలో అన్ని ఐదు గ్రహాలకు మాత్రమే వక్రగతి ఉంటుంది. అవి ఈ కుజ, బుధ, గురు, శుక్ర, శని ఐదు గ్రహాలకే. రాహుకేతువులు ఛాయాగ్రహాలు. ఇక సూర్యచంద్రులు అయినట్టయితే అవి మండల మండల గ్రహాలు అంటారు. అందుచేత సూర్యుడికి చంద్రుడికి వక్రగతి ఉండదు. రాహుకేతువులు ఛాయాగ్రహాలు కాబట్టి వాటికి వక్రగతి ఉండదు. ఉన్నటువంటివన్నీ కూడా ఈ తారాగ్రహాలకు మాత్రమే. అంటే తారాగ్రహాలు చెప్పుకున్నాం కదండి ఇప్పుడు, కుజ, బుధ, గురు, శుక్ర, శని ఈ ఐదు గ్రహాలకు మాత్రమే వక్రగతి ఉంటూ ఉంటుంది. అయితే వీటి గ్రహ వీటి యొక్క కక్ష్య అంటే ఓర్బిట్, మనం ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే ఓర్బిట్ అంటాము. దీన్ని కక్షలో పరిభ్రమించేటప్పుడు అది ఏమవుతుందంటే ఈ దీ వేరు వేరు సైజుల్లో ఉంటాయి అవి. అంచేత ఈ చిన్న ఓర్బిట్లో అదే చిన్న కక్షలో తిరిగేటటువంటి చాలా స్పీడ్గా తిరుగుతుంటుంది. పెద్దది ఒక చాలా ఎక్కువ కక్షలో ఉన్న తిరిగేటటువంటిది ఇది చిన్నది కాబట్టి ఇక్కడికి వెళ్ళిపోయింది, ఇది మెల్లిగా ఇక్కడికి వచ్చినప్పుడు ఇది వెనకబడినట్టు ఉంటుంది. ఆ విధంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మీకు ఇంకా ఉదాహరణకు చెప్పాలి అంటే మనం చిన్నప్పుడు ట్రైనో బస్సో ఎక్కడ ఎక్కి ఏదో ఊరు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటాము. ఆ సందర్భంలో మనం కిటికీ పక్కన కూర్చునేవాళ్ళం. కిటికీ పక్కన కూర్చుని కిటికీలోంచి బయటికి చూసేవాళ్ళం. ఆ బయటికి చూసినప్పుడు మనకి మనకి చిన్నపిల్లలం కదా, మనకి అంత దృష్టి ఉండదు. వాటిని అలా చూస్తూ ఉంటే ఆ పొలాలు, ఆ చెట్లు, ఆ టెలిఫోన్ తీగలు, ఆ కరెంటు స్తంభాలు, ఆ కొండలు, గుట్టలు ఇవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నట్టుగా మనకి గోచరిస్తుంది. గోచరిస్తుందే కానీ అవి ఎక్కడికి కదలవు, అక్కడే ఉంటాయి. మనం జరిగేది ఏంటంటే మనం ముందుకు జరుగుతున్నాం, మనం ముందుకు జరుగుతున్నాం ట్రైన్లోనో బస్సులోనో, అవి వెనక్కి వెళ్ళినట్టుగా మనకి భ్రమ, భ్రాంతి అంతే. ఇది కూడా ఈ వక్రగతి అనేది కూడా అంతే. ఏ గ్రహమో వెనక్కి తిరగటం ముందుకు తిరగటం అని ఉండదు. ఇకపోతే కొన్ని గ్రహాలకి అతిచారం అని, కుజుడు లాంటి గ్రహ కుజ గ్రహానికి సంబంధించి కొన్ని సందర్భాల్లో స్తంభన అని ఉంటూ ఉంటాయి. దాని గురించి ఇప్పుడు అక్కర్లేదు. మనం వక్రగతి వక్రగతి గురించి చెప్పుకుంటున్నాము కాబట్టి ఇప్పుడు శనీశ్వరుని యొక్క వక్రగతి నుంచి గురించి మనం చెప్పుకుంటున్నాం. ఆయన కుంభం నుంచి మకరంలోనికి వక్రగతి ద్వారా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సుమారుగా నూట నలభై రోజులు జరుగుతోంది. ఈ నలభై రోజులు ఈ నూట నలభై రోజుల్లో ఏ ఏ రాసుల వాళ్ళకి ఏ ఏ ఫలితాలు ఇస్తాడు అనేటటువంటిది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నిజానికి మొన్నటి వరకు జన్మంలో అంటే కుంభరాశిలో జన్మంగా ఉండేది, అక్కడ శుభ ఫలితాలను ఇవ్వజాలడు ఆయనకి. ఇప్పుడు మకరంలోకి వచ్చాక ఏమైంది అంటే ఆయనకి పన్నెండో స్థానంలో కుజుడు ఉన్నట్టుగా లెక్క. కుంభానికి మకరము పన్నెండో స్థానం అవుతోంది కాబట్టి పన్నెండో స్థానంలో మనకి శుభ ఫలితాలు ఇవ్వజాలడు. మొన్నటి వరకు ఆయనకి జన్మంలో ఉన్నాడు, అప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
తులారాశి వారికి తులారాశి వారికి అర్ధాష్టమ శని అంటారు. తుల తులారాశికి మకర రాశి నాలుగో స్థానం అవుతోంది. నాలుగులో సంచారం చేస్తున్నాడు కాబట్టి దీన్ని అర్ధాష్టమ శని అని అంటారు. అర్ధాష్టమ శని అంటే దీన్ని కంటక శని అంటారు. ఇది కంటకం అంటే ముళ్ళు, ముళ్ళులా గుచ్చుకుంటుంది. ఈ నలభై నూట నలభై ఇది నూట ముప్పై తొమ్మిది రోజులు మాత్రమే దీని ఫలితాలు, ఇది మొత్తం అంతా కాదు. మళ్ళీ కుంభంలో పంచంలోకి వెళ్తుంది, అప్పుడు కూడా శుభం జరుగుతుందా జరుగుతుందా అది వేరే విషయం. ఇప్పుడు చెప్పుకుంటున్నది వక్రగతిలో మకరం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి వీరికి ఈ తులారాశి వారికి అర్ధాష్టమ శని జరుగుతోంది. అర్ధాష్టమ శని గురించి శాస్త్రకారులు ఏం చెప్పారు అనేటటువంటిది మనం చూసుకుందాం. ఒకసారి చూసుకుని శాస్త్రీయంగానే మనం చెప్పుకుందాం. వాతశూలం మనఃక్లేశం స్వస్థానా హానికృతు ప్రసూతి దేహ ప్రసూతి దేహ పీడాచ సూర్యపుత్రస్య చతుర్దశ చతుర్దగ. నాలుగవ స్థానంలో చతుర్థంలో గనక ఉన్నట్టయితే, సంచారం చేస్తున్నట్టయితే అక్కడ ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తాడు అనేటువంటిది ఈ శ్లోకంలో చెప్పుకోవడం జరిగింది. దాని భావాన్ని ఒకసారి మనం చెప్పుకుందాం. శరీరానికి వాత రోగాలు, ఈ చతు ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల ఫలితాలు అంటే వాత రోగాలు, మనస్తాపం, భయం, స్థాన చలనం, శరీరం అనారోగ్యం, వివిధ రూపాల్లో కష్టాలు ప్రాప్తించడం మొదలైనటువంటి అశుభ ఫలితాలన్నీ కూడా ఈ యొక్క తులారాశి వారికి వచ్చేటువంటి అవకాశం ఉన్నది. అందుచేత పరిష్కారంగా మనం చెప్పుకుంటున్నట్టుగానే నవగ్రహ మంత్రాలు లో బీజాక్షరాలు కావచ్చు, లేదా అక్కడ శ్లోకాలు ఉంటాయండి. మీరు నవగ్రహాల దగ్గరికి వెళ్తే ఉంటాయి. లేదు మీ దగ్గర ఏదైనా పంచాంగం కొనే అలవాటు ఉన్నట్టయితే పంచాంగంలో ముందుంటాయి. లేదు ఈ రోజుల్లో అందరూ కూడా స్మార్ట్ ఫోన్ ఉపయోగిస్తున్నారు, మీరు అందులో కూడా నవగ్రహ శ్లోకాలు అని కొట్టినట్టయితే నవగ్రహ సంబంధించినటువంటి శ్లోకాలు వస్తాయి. అందులో శనీశ్వరు తొమ్మిది చదువుకోండి రోజు కూడా. శుభ ఫలితాలు ఇచ్చే గ్రహాలను వదిలిపెట్టవద్దు, అశుభ ఫలితాలు ఇచ్చేయని చెప్పేసి వాటిని పట్టుకొని వద్దు. మొత్తం అందరినీ పట్టుకునే ఉండండి. ఎందుకంటే మీకు శుభ ఫలితాలు ఇచ్చే మరింత ద్విగుణీకృతమైనటువంటి రెట్టింపు శుభ ఫలితాలు ఇస్తాయి, అశుభ ఫలితాలు ఇచ్చేటటువంటి శాంతి ఇస్తాయి. కాబట్టి మనకు అన్ని శుభాలు జరగడానికి అవకాశం ఉంటుంది. చాలా రకాల శ్లోకాలు ఉన్నాయి, చాలా దేవుళ్ళు ఉన్నారు. ఎంతమంది ఉన్నప్పటికీ కూడా శాస్త్రం చెప్పింది ఏంటంటే ఏకో విష్ణు మహద్భూతం పృథుగ్భూతాని అనేకశః. విష్ణు అనేటటువంటి వాడు ఒకడే, కానీ ఆయా అవసరాలను బట్టి ఆయా ప్రదేశాలలో ఆయా అవతారాలు ఎత్తాడు. మూల పదార్థం దగ్గరికి వెళ్ళినట్టయితే విష్ణువు ఒకడే. కాబట్టి ఎవరిని ఏ చదువుకున్నా తప్పు ఏమీ లేదండి. కానీ నవగ్రహాలు డైరెక్ట్గా మనకున్నాయి కాబట్టి అన్నీ మీరు చదవడం, కంఠస్థం చేయడం కష్టం అవుతుంది, కొత్త కొత్త నేర్చుకోవడం కష్టం అవుతుంది, కొంతమందికి నోరు తిరగడం కూడా కష్టం అవుతుంది ఎక్కువ. ఎందుకంటే మన మంత్రాలన్నీ సంస్కృతంలో ఉంటాయి కాబట్టి. అందుచేత నవగ్రహ మంత్రాలు చేసుకోండి. అలాగే ఈ ఏళ్ళనాటి శని గురించి మనకి ఇదే మనకిప్పుడు అర్ధాష్టమ శని జరుగుతోంది కాబట్టి శనికి సంబంధించి శని త్రయోదశి లాంటిది వస్తే తప్పకుండా చేసుకోండి. అంతా శుభం జరుగుతుంది. శుభం భూయాత్.